తమ్ముడు నవీన్ ఉన్నాడా? రైట్, రండి. తమ్ముడికి చక్కటి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. తనకిచ్చిన తలంతులను బట్టి తనకి మంచి రచనా శైలి ఉంది. చక్కటి బుక్స్ డిజైన్ చేయగలడు. సండే స్కూల్ మెటీరియల్ అనుకుంటా, సండే స్కూల్ కదా, సండే స్కూల్కి అంటే పిల్లలకి ఏ విధంగా బైబిల్ అభ్యాసం చేయాలి దాని ప్యాటర్న్ చక్కగా ఒక బుక్గా తయారు చేశాడు. ఎప్పటి నుంచి ఈ ప్రాజెక్ట్ ఇది, తనకి మనీ ప్రాబ్లం ఉండడం వల్ల ఇప్పటివరకు ఆ ప్రాజెక్ట్ వెనక్కుండిపోయింది. అలాగే తమ్ముడికి ఉన్న టాలెంట్స్ ఇంకా మంచిగా ఉన్నాయి. తనకు చాలా వర్కులు వచ్చు, ఆయనకి అన్ని వర్కులు వచ్చు. దాని వెనకాల మరొకటి ఉంది, బద్ధకం. ఆ బద్ధకం పోవును గాక, ఆమెనంట. కాబట్టి తమ్ముడికి అవన్నీ పోయి మంచి వ్యక్తి, క్యారెక్టర్ ఉన్నవాడు, దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి. అందుకే తను ప్రత్యేకంగా ఒక ఆడియో బైబిల్ తయారు చేశాడు. యూట్యూబ్లో ఆడియో బైబిల్ అంటే చదువు లేని వారికి ఆడియో వస్తుంటుంది బైబిల్. ఆ ఒక ఆడియో బైబిల్ తయారు చేశాడు. అది మేము చాలా కాలం క్రితం రిలీజ్ చేసాం. అలాగే బుక్స్, మన సెమినార్ పాంప్లెట్స్ కానీ ఇలాంటి చాలా వర్క్ల్లో దేవుడు తమ్ముడు పాల్గొంటాడు. తనకిచ్చిన మరొక తలంతు ఈ పుస్తకం. వీలైతే స్టాల్లో పెట్టారు ఇక్కడ, పిల్లలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ మెటీరియల్ తయారు చేస్తాడు, ఈజీగా అర్థమైపోద్ది అన్నమాట. అది కావాలనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. ఫ్రీగా పట్టుకెళ్ళిపోకండి, తనకి ఎంతో కొంత ఇవ్వండి. కష్టపడి తయారు చేస్తున్నాడు కనుక అడగడు, కానీ ఇవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా చేయడానికి ఆయనకు ఉపయోగకరంగా ఉంటే. ఒకసారి చిన్న ప్రార్థన చేసి పుస్తకాన్ని మనం ఓపెన్ చేద్దాం. రా, ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ తండ్రి, బాల్యం నుండి తండ్రి పిల్లలకు నేర్పించవలసిన తండ్రి మహోన్నతుని విద్య అన్న తండ్రి ఈ శీర్షికలో చక్కటి తండ్రి ఈ పుస్తకాన్ని తండ్రి తన తన మేధాశక్తితో మీరు ఇచ్చిన వరముతో తండ్రి దాన్ని ముద్రించాడు. దీని ఒక తండ్రి చక్కటి తండ్రి పుస్తకంగా మలిచాడు. తండ్రి దాన్ని సమాజానికి విడుదల చేస్తుండగా అనేకులకు చేరువగా మీరు చేర్చండి. తమ్ముడు ద్వారా తండ్రి అనేక యవన బిడ్డలను బాల్యం నుంచే కట్టడానికి తండ్రి సిద్ధపరచండి, పునాదులుగా మార్చుకోండి. తన కష్టానికి ప్రతిఫలం దయచేయండి. అనేకులకు ఉపయోగకరంగా ఉందన్న వార్తలు ఆయన చెవిని పడేయండి. అనేకులు తండ్రి దాని వలన తండ్రి ఆత్మీయంగా బలం పొందుతున్నారన్న వార్తలు తమ్ముడికి సంతోషకరంగా మార్చండి. సంఘం ద్వారా వెలువరిస్తున్న ఈ పుస్తకం తండ్రి సార్వత్రికంగా ఉపయోగకరంగా మారుస్తారని కోరుతూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చప్పట్లు కొడతారా? రావట్లేదండి. కొడతాను ఉండమని దాని అర్థం.
మన పక్షమునుండగా మనకు విరోధ
దేవుడే నిత్యం నీతో నిలిచెనే. ఓ మనుషులెప్పుడు నీతో నిలువరే. దేవుడే నీతో నిలిచెనే.
ఇది చూడండి, తన డిజైన్ వర్క్ కానీ చాలా క్లాసిక్ వర్క్ ఉంటుంది. ఇది అందరికీ తెలియకపోవచ్చు. తన వర్క్ టేస్ట్ కానీ కలర్ డిజైన్ కానీ, కొంతమందికి వర్క్ ఉంటుంది కానీ టేస్ట్ ఉండదు. కానీ తమ్ముడికి టేస్ట్ ఉంటుంది, వర్క్ ఉంటుంది. అదే కావాల్సింది, వర్క్ ఉండాలి, టేస్ట్ ఉండాలి. కలర్ డిజైన్ కానీ, ఆ కార్టూన్ డిజైన్లు కానీ, ఆ నేమ్స్ పాంట్ కానీ, ఈ వర్క్లో నిపుణత అదే, అక్కడే తెలుస్తుంది నిపుణత. తమ్ముడికి మంచి వర్క్ ఉంది. చక్కగా దీన్ని మనం చిన్నప్పుడు ఏదో అనేవారు దీన్ని, హ్యాండ్ రైటింగ్ బుక్ అంటే మాకు ఏదో అనేవారు తెలుగులో, బార్డర్ ఏదో అనేవారు దాన్ని, బార్డరులా బార్డరులు అనేవారు. అంటే అక్షరాన్ని ఎలా దిద్దాలి అని తెలుసు కదా, బార్డరులు అనేవారు చిన్నప్పుడు, గుర్తుందా? ఈ టైప్ ఉంటుంది అన్నమాట. అది కూడా గుర్తు లేకపోతే ఇంకా అంతే సంగతులు, ఇంకా అలా ఉంటుంది. ఇదన్నీ తయారు చేసి జకరియా, మలాకి ఇలాంటివంటే పిల్లలకు ఖచ్చితంగా గుర్తుండిపోతాయి అన్నమాట. ఇలాంటివన్నీ చాలా వర్క్స్ ఉన్నాయి తమ్ముడి దగ్గర. ఇవన్నీ మనం డిజైన్ చేస్తాడు. వీలైతే ప్రతి ఒక్కరు ఈ పుస్తకం తీసుకోండి. ప్రతి ఒక్కరూ దీవెనకరంగా ఈ తమ్ముడికి మీ సహాయాన్ని అనుగ్రహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నిజానికి ఈ వర్క్కి చాలా కాస్ట్ ఉంటుంది, కానీ తను మనందరికీ సౌలభ్యంగా ఉండడానికి జస్ట్ ఇది నాలుగు వందలు పెడదాం అనుకున్నాడు, కానీ నలభై రూపాయలకి ఇస్తాడట. తీసుకోండి ఈజీగా. నలభై రూపాయలు అంటే పెద్ద తిన్నట్టుగా. Thank you మా పాపకి, thank you.